రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి యాభై రూపాయలతో ఉండి అరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ వచ్చేసి ఇరవై తొమ్మిది రూపాయలు, సన్న చిక్కుడ ముప్పై నాలుగు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో నలభై ఎనిమిది రూపాయలు, బీరకాయలు కిలో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయలు, కాకరకాయలు పెద్ద కాకరకాయలు వచ్చేసి ముళ్ళ కాకరకాయ పదమూడు రూపాయలు, పన్నీర్ కాకరకాయ పదిహేడు రూపాయలు, సొరకాయ కిలో ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో తొమ్మిది రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పది రూపాయలు, sweet corn A one grade వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి తొమ్మిది రూపాయలు, ముల్లంగి కిలో పది రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై రూపాయలు, బెండకాయలు కిలో ఇరవై రూపాయలు, అనపకాయలు కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, కందికాయలు కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, అలసంద ముప్పై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బస్తా వచ్చేసి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల బ్యాగ్ వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే మనకు నలభై నాలుగు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఏడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి నూట యాభై రూపాయలు ఎంసీకే మండీలో పోవడం అయితే జరిగింది. మిగతా మండీలో పది రూపాయలు ఇటు అటు నూట అరవై రూపాయల దాకా కూడా పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ మార్కెట్ వివిధ మండీల్లో ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు వీకోట మార్కెట్ యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రైతులు గమనించిన విషయం ఏమిరా అంటే రైతులు తెచ్చే క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి మార్కెట్లో. రైతులు అయినంత వరకు క్వాలిటీని మెయింటైన్ చేసే రెండు రూపాయలు మూడు రూపాయల ధర ఎక్కువ పోయే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.